చూడటానికి బాగుంటుంది, రంగురంగుల వర్ణాల్లో లభిస్తుంది. కాలు బయటపెడితే నేనే మీకు దిక్కంటుంది. అలా అని దగ్గరయ్యామో మీ అంతు చూస్తానంటుంది. పోనీ దూరం పెడదామా అంటే అది లేనిదే పని జరగని పరిస్థితి. ఇలా మనుషుల జీవితంలో భాగమైపోయి మనతోనే జీవిస్తానంటుంది. మరి ఈ ఉపోద్ఘాతం అంతా ప్లాస్టిక్ సంచి గురించి. మనకు మేలు చేస్తున్నట్లు పై కనిపిస్తున్నా ఏటా టన్నుల కొద్దీ ప్లాస్టిక్ సంచులు చెత్త కుప్పల్లోకి, అక్కడి నుంచి భూమి పొరల్లోకి చేరుతూ పర్యావరణానికి తీరని నష్టం కలిగిస్తున్నాయి. ఎంత అవగాహన కల్పిస్తున్నా, మరెన్నో చర్యలు తీసుకుంటున్నా ఫలితం ఉండడం లేదు. ఆ సమయానికి ఏదో తాత్కాలిక ఉపశమనం తప్ప. జూలై మూడు అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవం. మరి ప్లాస్టిక్ సంచులను ఎందుకు అరికట్టలేకపోతున్నాం? అరికట్టాలని అనుకుంటున్నా ముందుకెందుకు అడుగేయలేకపోతున్నాం? ఇప్పుడు చూద్దాం.
ప్లాస్టిక్ ప్లాస్టిక్ నువ్వెక్కడా అంటే నేను మీ ఇంట్లోనే అందంట. ఎందుకంటే ఈ రోజుల్లో ప్లాస్టిక్ లేని ఇల్లు అంటూ ఉండదు. బయటికెళ్తే చాలు తిరిగి వస్తూ ప్లాస్టిక్ బాంబును వెంట తెచ్చుకోవడం మనకు అలవాటుగా మారింది. ప్లాస్టిక్ బ్యాగ్ మనిషి జీవితంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. కానీ అది మన తలరాతలనే మార్చేస్తోంది. ప్లాస్టిక్లో చాలా రకాలుండగా వాటి సంచులతో జరుగుతున్న ముప్పు మరింత ప్రమాదకరం. ముఖ్యంగా సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్తో అయితే ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ఉత్తమం అనే స్థాయికి పరిస్థితి వచ్చింది. కారణం రసాయనాలతో తయారైన ప్లాస్టిక్ సంచులు పర్యావరణానికి హానికరం కావడమే. ముఖ్యంగా ఎన్ని ఏళ్లైనా ఇవి భూమిలో కరిగిపోకుండా అలానే ఉండటం చాలా ప్రమాదకరంగా మారుతోంది. ఈ ముప్పు ఇప్పటికిప్పుడు ఉండకపోయినా రానున్న రోజుల్లో అంటే భవిష్యత్ తరాలకు చాలా నష్టం చేకూరుస్తుంది. అందుకే వీటిని వాడకుండా అవగాహన కల్పించేందుకు జులై మూడవ తేదీన అంతర్జాతీయ ప్లాస్టిక్ బ్యాగ్ రహిత దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్లాస్టిక్ కాలుష్యంపై అవగాహన కల్పించి వాడకాన్ని పూర్తిగా నిషేధించేలా ప్రజల్ని చైతన్యవంతం చేయటమే దీని ప్రధాన ఉద్దేశం. పంతొమ్మిది వందల ఏడులో బేకలైట్తో అరంగేట్రం చేసిన ప్లాస్టిక్ నాటి నుంచి నేటి వరకు తన రూపాన్ని మార్చుకుంటూ ప్రయాణిస్తోంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పెట్రో రసాయనాల పరిశ్రమ బాగా వృద్ధి చెందింది. అప్పటికే విస్తృతమైన ప్రయోగాలు జరుగుతూ ఉండటంతో వివిధ రకాలైన ప్లాస్టిక్ మనకు అందుబాటులోకి వచ్చింది. కానీ పంతొమ్మిది వందల యాభైల తర్వాతే ప్లాస్టిక్ సంచులు మార్కెట్లోకి రావటం మొదలైంది. అలా ప్రారంభమైన ప్లాస్టిక్ సంచుల వినియోగం నేటి సమాజంలో వేళ్లూనుకుంది. బయటికెళ్తే ప్లాస్టిక్, ఏదైనా కొంటే ప్లాస్టిక్, తినటానికి ప్లాస్టిక్, మందులకు ప్లాస్టిక్, కిరాణా సామాన్లకు ప్లాస్టిక్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్లాస్టిక్ లేనిదే మన దైనందిన జీవితం లేని పరిస్థితి.
ప్రధానంగా ప్లాస్టిక్ వినియోగంలో మనం వాడుతున్న సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ చాలా ప్రమాదకరమైంది. యాభై మైక్రాన్ల కంటే తక్కువ మందం ఉండే ప్లాస్టిక్ సంచుల్ని సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్గా చెప్తారు. ఇక మన దేశంలో ఒకసారి వాడి పారేసే ప్లాస్టిక్ వస్తువులే సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ అని అంటున్నారు. వీటిని కిరాణా దుకాణాలు, కూరగాయలు లాంటి నిత్యావసరాల కోసం ఎక్కువగా వినియోగిస్తూ ఉంటాం. ఇవే కాకుండా రోజూ మనం వాడి పారేసే స్ట్రాలు, ప్లాస్టిక్ బాటిల్, ప్లాస్టిక్ బ్యాగ్లు, ప్లేట్లు, కప్పులు, ఫుడ్ ప్యాకేజీ కంటైనర్లు, earbud with plastic sticks, cigarette filters తదితర ప్లాస్టిక్ వస్తువులన్నీ ఈ జాబితాలోకొస్తాయి. ఇందులో కొన్ని ఎక్కువ మైక్రాన్లు కలిగినవి కూడా ఉన్నాయి. అయితే వీటిని రీసైకిల్ చేయడం కంటే వ్యర్థాలుగా వదిలేయటానికే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ప్లాస్టిక్ సంచులు పెట్రోకెమికల్స్తో తయారవుతాయి. వీటిని తయారు చేసేటప్పుడు కూడా గాలి కాలుష్యం జరుగుతుంది. అలాగే ప్లాస్టిక్ సంచులు, సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వస్తువులు భూమిలో అంత త్వరగా కలిసిపోవు. కనీసం వందల సంవత్సరాలైనా సమయం పడుతుందని నిపుణులు అంటున్నారు. నిత్యం విడుదలవుతున్న ప్లాస్టిక్లో చాలా వరకు చెత్త కుప్పల్లోకి, అక్కడి నుంచి భూమిలోకి లేదా సముద్ర జలాల్లోకి చేరుతున్నాయి. మనం చాలాసార్లు రోడ్డుపై ఉండే పశువులు చెత్త కుప్పల్లోని ప్లాస్టిక్ సంచుల్ని తినటం చూస్తూ ఉంటాం. ఇవే కాదు, సముద్ర జలాల్లో నిత్యం కలుస్తున్న వేల టన్నుల చెత్తతో ఎన్నో జలచరాలు ప్రాణాలు కోల్పోతున్నాయని అనేక నివేదికలు ఘోషిస్తున్నాయి. అయినా పట్టించుకున్న నాథుడే లేడు. ఒక అంచనా ప్రకారం సముద్ర జీవాలు రెండు వేల యాభై నాటికి తొంభై తొమ్మిది శాతం ఉంటే ప్లాస్టిక్ వ్యర్థాలు వంద శాతానికి చేరుతాయని పలు అధ్యయనాల ద్వారా తెలుస్తోంది. చేపలు, ఇతర జలచరాలు మైక్రోప్లాస్టిక్ తినటం ద్వారా మత్స్య ఉత్పత్తి కూడా తగ్గే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఇక భారత్ విషయానికొస్తే ప్రపంచంలోనే ప్లాస్టిక్ని ఎక్కువగా వినియోగిస్తున్న దేశాల్లో మూడో స్థానంలో ఉంది. ఏడాదిలో సుమారు పన్నెండు కేజీల ప్లాస్టిక్ను మనం వినియోగిస్తున్నాం. ఈ లెక్కన నూట నలభై కోట్ల మంది ప్రజలకు లెక్కేస్తే ఆ అంకెలు ఊహకు కూడా అందవు. అంతలా ప్లాస్టిక్ను వినియోగిస్తున్నాం. ఇక అమెరికన్లు సుమారు నూట పది కిలోలు వినియోగిస్తున్నారు. ఈ సంఖ్యను చూసి మనం మురిసిపోయే అంత అవకాశం లేదు. ఎందుకంటే భారతీయ జనాభాతో పోలిస్తే అమెరికాలో ఐదో వంతు జనాభా ఉన్నారు. వీరికంటే ముందు చైనా అతి ఎక్కువగా ప్లాస్టిక్ను వినియోగిస్తున్నట్లు లెక్కలు చెబుతున్నాయి. ఇప్పటికే ఆయా దేశాలు ప్లాస్టిక్ పై యుద్ధాలు ప్రకటించినప్పటికీ ఇక వాటి మూలాలు మాత్రం పూర్తిగా నశించటం లేదు.
ప్లాస్టిక్తో భూమి నాశనమవుతుంది. ప్లాస్టిక్ కోరల్లో చిక్కుకున్న ప్రాంతం దేనికి పనికి రాకుండా పోతుంది. అక్కడ ఎలాంటి చెట్లు, పంటలు పండే పరిస్థితి ఉండదు. తద్వారా పర్యావరణంలో పెను మార్పులు సంభవిస్తున్నాయి. విపరీతమైన గాలులు వచ్చే సమయాల్లోనూ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ గాలి ద్వారా ఒక చోటు నుంచి మరొక చోటుకు వెళ్తుంది. ఇలా ఇవి జలవనరుల్లో కూడా చేరుతున్నాయి. చెరువుల్లో, నదీ జలాల్లో ఈ ప్లాస్టిక్ కలవటంతో వీటిల్లో ఉండే హానికరమైన రసాయనాలు నీళ్లలో కలుస్తున్నాయి. ఇదే నీటిలో ఉంటున్న చేపలు, తాబేళ్లు, మొసళ్లు లాంటి జలచరాలు ఆహారమనుకుని తిని మరణిస్తున్నాయి. ఏటా ఇలా ప్రపంచ సముద్ర జలాల్లో మరణిస్తున్న జలజీవుల సంఖ్య వేలల్లో ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. గతంలో ముంబైలో వరదలొచ్చాయి. ఆ సమయంలో నాలాల్లో నీటి ప్రవాహం అనేది సరిగ్గా జరక్క ఆ నీరు నాలాల నుంచి పొంగి బయటకొచ్చింది. దీనిపై కొన్ని రోజుల తర్వాత నిపుణుల కమిటీ పరిశోధన చేయగా దానికి కారణం నాలాల్లో చిక్కుకుపోయిన ప్లాస్టిక్ ఆ ప్రవాహాన్ని అడ్డుకుందని తేల్చారు. వినటానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. భవిష్యత్తులో కొన్నేళ్ల తర్వాత మంచినీరు కోసం బోర్లు లాంటి వేస్తే ప్లాస్టిక్ సంచులతో కలుషితమైన నీరొచ్చినా ఆశ్చర్యపడొద్దు. అంతలా మన భూమి ప్లాస్టిక్ కోరల్లో చిక్కుకుంటుంది. తద్వారా ఆహార ఉత్పత్తితో పాటు ఆర్థికంగా కూడా విపరీతమైన నష్టం కలుగనుంది. అందువల్ల ఇకనైనా ఉపక్రమించి చర్యలు తీసుకోకపోతే అంతే సంగతులు అని అంటున్నారు పర్యావరణవేత్తలు.
నాలాలల్లో ఉండే ప్లాస్టిక్ బ్యాగులు ఇవన్నిటితోటి వరదలు కూడా కారణమవుతున్నాయి. ఎందుకంటే అవి బ్లాక్ చేస్తాయి, నీళ్ళు ఏదైతే పోతుంటో దాన్ని బ్లాక్ చేస్తాయి. సో మరి దీని మీద ప్రభుత్వాలు ఆల్రెడీ చాలా రకంగా ప్లాస్టిక్ బ్యాన్ చేయాలని చెప్తూనే ఉంటారు. అయినా కానీ ప్రజలు ఒక ప్రాక్టీస్ ఏదైతే ఉన్నదో, అంటే దైనందిన జీవితంలో మనకు ఒక క్లాత్ బ్యాగ్ అనేది మినిమం తీసుకెళ్ళడం అనేది మనం చేసిన, ఈవెన్ ఆన్లైన్ ఆర్డర్లు చేస్తే కూడా తినే తక్కువ, ప్లాస్టిక్ ఇంటికి వచ్చేది ఎక్కువ అనేది చాలా ఎక్కువ ఉన్నది క్వాంటిటీస్ అది చూస్తే. సో ఈవెన్ వీళ్ళు రెస్పాన్సిబుల్గా అంటే ప్యాకేజింగ్ ఇండస్ట్రీ కానీ అటు ఆహారం కానీ ఏదైనా సరే, ఈవెన్ బిస్కెట్ ప్యాకెట్ మీద కూడా ఒకటి ప్లాస్టిక్ అనేది వస్తుంది, మళ్ళీ దాని మీద టోటల్గా పది బిస్కెట్ ప్యాకెట్లు పెట్టి మళ్ళీ ఒక ప్లాస్టిక్. సో ఇట్లా ప్రతి దగ్గర కూడా ఈ వాడకం పెరుగుతుంది. మరి అందరూ కూడా అంటే ఒకప్పుడు లూజ్ అనేది మనకు ఒకటి ఆలోచన ఉండే, ఇప్పుడు ఆ లూజ్ అనేది లేదు, అన్నీ కూడా ప్యాకెడ్ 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 అనేది కావాలి. సో దీంతో చాలా ప్రభావాలు అటు మన ఆరోగ్యమే కాదు పర్యావరణము ఇతరత్ర జీవాల మీద కూడా దీని ప్రభావం పడుతుంది. కాబట్టి మరి డెఫినెట్గా ఇది అందరం కూడా కలిసికట్టుగా దీని గురించి ఆలోచించాల్సిన అంశం ఇది.
కేంద్ర అటవీ పర్యావరణ శాఖ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు జులై ఒకటి నుంచి ప్లాస్టిక్ నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. నూట ఇరవై మైక్రాన్ల కవర్లను ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ వస్తువుల తయారీ, అమ్మకం, వాడకాన్ని నిషేధించింది. వంద మైక్రాన్ల కంటే తక్కువ కలిగిన పీవీసీ బ్యానర్లు, బెలూన్లకు కట్టే ప్లాస్టిక్ స్టిక్స్, ధర్మాకోల్తో చేసిన అలంకరణ వస్తువులపై నిషేధం ఉంది. కానీ ఇది ఎక్కడా అమలు కాని పరిస్థితి. ప్రభుత్వాలు నిబంధనలను ఎంత కఠినంగా అమలు చేసినా ఎన్నిసార్లు తనిఖీ చేసినా పగ్గాలు పట్టం లేదు. ముఖ్యంగా దీని తయారీపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడం, అలాగే తయారీ పరిశ్రమలు కళ్ల ముందు కనిపిస్తోన్న చర్యలు లేకపోవడం సమస్యగా మారింది.
మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది బ్యాన్ అనేది ఆల్రెడీ చేసింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇది ప్రాక్టీస్లో ఉన్నది. అయినా కానీ ఇంకా ప్లాస్టిక్ అనేది మనకు తగ్గుతలేదు. అన్నీ ఎస్పెషల్లీ లైక్ గవర్నమెంట్ ఆఫీసులలో ప్లాస్టిక్ బ్యాన్ అని, లేదా కొన్ని కాలనీస్లలో ప్లాస్టిక్ బ్యాన్ అని, అంటే ఎక్కడెక్కడ మనకు వీలైతే ఎంత తక్కువగా వాడకం చేస్తే ప్రపంచ హితం కానీ, ఈవెన్ మన ఆరోగ్యం హితం కానీ, మొత్తం భూమికి మంచిది అనేది ఆలోచన.
ఇక ప్రజలు తమ బాధ్యతను మనం సక్రమంగా నెరవేరిస్తే ప్లాస్టిక్ బ్యాగుల్ని కట్టడి చేయటం చాలా సులభం. ముఖ్యంగా జూట్ బ్యాగుల్ని వినియోగించడం అలవాటు చేసుకోవాలి. అలాగే మన తోటి వారికి అవగాహన కల్పించి వారిని కూడా ప్లాస్టిక్ ను వినియోగించకుండా చూడాలి. ఎందుకంటే మనమంతా చదువుకున్నాం, ప్లాస్టిక్ భూమిలో కలిస్తే తీవ్ర పరిణామాలు తప్పవని తెలుసు. అయినా చేసే తప్పుల్ని మళ్లీ చేస్తూ మన భవిష్యత్తును, మన తర్వాతి తరాల భవిష్యత్తును అంధకారం చేస్తున్నాం. వర్షం కురిస్తే ఆ నీరు కాస్త భూమిలోకి ఇంకిపోవాలి. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? ప్లాస్టిక్ కవర్లు, వస్తువులతో ఒక పొర ఏర్పాటవుతున్నందున మన భూగర్భంలో అది అలానే ఉంటే రానున్న రోజుల్లో భూమి వేడెక్కడం, వర్షాలు పడకపోవటం, కరవు లాంటి ఎన్నో విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోక తప్పదు. మరి ఇకనైనా మేల్కొని ఈ రోజు నుంచైనా ప్లాస్టిక్ కొంచెం కొంచెంగా దూరంగా ఉందాం. పర్యావరణ సమాజాన్ని నిర్మిద్దాం.